మరొక కోణంలో చెప్తాను. ఈ సరిహద్దు రాళ్ళు దేన్ని చూపిస్తున్నాయి అంటే నీ ప్రతిష్టతను, నీ సమర్పణను కూడా చూపిస్తున్నాయి. నీ ప్రతిష్టత ఏంటి? నీ ప్రతిష్టత ఏంటి? మనం దేవునికి ప్రతిష్ఠించుకున్నాం. మనము దేవునికి ప్రతిష్ఠించుకున్నాం. ప్రతిష్టత అంటే అది దేవునికి మాత్రమే చెందింది. మనము దేవునికి ప్రతిష్ఠించుకున్నాం, దేవునికి చెందిన వారమని చెప్పి మిగుల వెలగల వస్త్రములతో, వెండి బంగారములతో మమ్మల్ని మేము అలంకరించుకోము. వాక్యానికి లోబడతాం. మనల్ని మనం ప్రతిష్ఠించుకున్నాం. అది ఒక సరిహద్దు రాయి. దేవుని కృపాసనం ఎదుటికి వెళ్ళేటప్పుడు ఒక ప్రతిష్ఠిత వస్త్రాన్ని ధరిస్తాను, ఒక సరిహద్దు రాయి. సేవా పరిచర్య కొరకు నేను నాజీరుడిగా మిగిలిపోతాను, ఒక ప్రతిష్ఠిత రాయి. ఈ సరిహద్దు రాళ్ళు నువ్వు పీకేసుకుంటున్నావు. ఎంతోమంది దేవుని కొరకు ప్రతిష్టతలో నిలుస్తామని చెప్పి ఆ రాళ్లను తరువాత పీకి వేసుకున్న వారు ఉన్నారండి. దేవుని కొరకు నాజీరులుగా, దేవుని కొరకు ప్రతిష్ఠితులుగా, దేవుని కొరకు అన్ని వదులుకొని, సాంపత్య కుటుంబ జీవితాన్ని వదులుకొని, వంశావళులు లేనివారుగా అలా దేవుని కొరకు మిగిలిపోతామని కొంతమంది సమర్పించుకుంటారు. దైవజనుడు యేసన్నలాగా. అది వాళ్ళ ప్రతిష్టత. మరి ఆ ప్రతిష్ఠిత అనే సరిహద్దు రాళ్ళు ఎందుకు తీసివేశావు? ఎక్కడో అక్రమము చెప్పండి విస్తరించి. అక్రమము చేయుట వల్ల, అక్రమం విస్తరించుట వల్ల జరిగేది ఏంటండి? సరిహద్దు రాళ్ళు చెప్పండి తీసేస్తారు. అక్రమము చేసి సరిహద్దు రాళ్ళు తీసేస్తారు. ఒక మనుషునిలో అక్రమము పెరిగిందనటానికి రుజువేంటో తెలుసా? వాడు సరిహద్దు రాళ్ళు తీసేస్తాడు. అద్దు దాటి మాట్లాడతాడు, అద్దు దాటి ప్రవర్తిస్తాడు, పరిధి దాటి వెళ్తాడు. అంటే అక్రమం పెరిగింది. కాస్తంత తలెత్తుకుని నడుస్తున్నాడు. సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రే మెడచాచి నడుచుతూ కులుకుతూ తమ కాళ్ళ గజ్జలను మోగించినట్లుగా వీడి నెత్తి మీదకి వచ్చి నీ కళ్ళు.
అర్థమవుతుందా మీకు? నువ్వు అక్రమము నీలో విస్తరించిందనటానికి గల కారణం, మొదటిగా నీవు హద్దు దాటావు, పరిధి దాటావు. ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయునిగా నువ్వు హద్దుల్లో లేవు. దేవుని వాక్య పద్ధతుల్లో, దేవుని ఆ వాక్య పద్ధతుల్లో, దేవుని వాక్యపు సరిహద్దుల్లో నువ్వు లేవు, పరిధిలో లేవు. అంటే అక్రమం పెరిగింది నీలో. అక్రమం చేయటం వల్ల నీ సరిహద్దురాలు తీసేసావు. అంటే అర్థమేంటి? నీ ప్రతిష్టత, నీ సమర్పణ, నీ వైరాగ్యాలు దాటేసావు, వదిలేసావు, వదిలేసావు. దేవుని కొరకు సమర్పించుకున్న సరిహద్దురాలు పీకేశావు. ఎన్నిసార్లు సమర్పించుకుని ఉంటావు? ఆ సెల్ ఫోన్ జోలికి వెళ్ళనని, ఆ పతనమైపోయిన వ్యక్తితో, ఆధ్యాత్మికంగా చెడిపోయి పడద్రోయబడిన వ్యక్తితో నేను సాంగత్యం చేయనని, కానీ నిలబడగలిగావా? నీ ప్రతిష్టతను, నీ సమర్పణను, దేవునితో నువ్వు చేసుకున్న నిబంధనని సరిహద్దురాళ్ళు నువ్వు పీకేశావు. అంటే అర్థం ఏంటి? అక్రమం చేశావు. అక్రమం పెరిగింది. దేవుని కట్టడలు ఉల్లంఘించావు, దేవుని నియమావళిని ఉల్లంఘించావు. దేవుడు ఏ లోక మర్యాదను అనుసరించొద్దన్నాడో, ఏ మూర్ఖులకి తరము వారికి వేరేయమన్నాడో, వారిని విడిచి ప్రత్యేకంగా ఉండమన్నాడో ఉండలేకపోతున్నావు. అంటే అర్థమేంటి? నీలో అక్రమం పెరిగింది. అక్రమం పెరిగి సరిహద్దురాలు పీకేశావు. ఎంతోమంది ఆత్మీయుల జీవితాల్లో అక్రమము పెరిగి అక్రమము చేసి సరిహద్దురాలు పీకేస్తున్నారు. అందుచేత దేవుని ఎడల పరిచర్య ఎడల, దేవుని ఎడల పరిచర్య ఎడల వారికున్న భక్తి వైరాగ్యాలు ఆగిపోయాయండి. ఒక మనుషుడు పేదవాడై ఉన్నప్పుడు తనకున్న సమర్పణ, దిక్కుమాలిన స్థితిలో ఉన్నప్పుడు తనకున్న వైరాగ్యం, ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని ఎడల ఉన్న సమర్పణ, అన్నీ కలిసిన తర్వాత ఉండవండి. అక్రమం పెరుగుతుంది, సరిహద్దురాలు తీసేస్తాడు. ప్రభువు రాకడకు ముందు ప్రభుచిన సూచనలో అక్రమము విస్తరిస్తుంది. ఒకవేళ నీలో ఏమైనా అక్రమం విస్తరించిందేమో, నీ ఆధ్యాత్మిక జీవితంలో అక్రమం విస్తరించిందేమో, అక్రమము విస్తరించిందనటానికి సూచన ఏంటి? సరిహద్దురాలు పీకేశావు, హద్దు దాటావు, పరిధి దాటి ప్రవర్తిస్తున్నావు. వాక్య పద్దు దాటి, వాక్యపు సరిహద్దు దాటి నువ్వు పరిధి దాటి వెళ్తున్నావు అంటే అక్రమం పెరిగింది. సమాజం సంగతి మాట్లాడుతున్నా నేను, సంఘం సంగతి మాట్లాడుతున్నా. నీ ప్రతిష్టత, నీ వైరాగ్యం, నీ సమర్పణను వదిలేశావు అంటే సరిహద్దురాలు పీకేశావు. దేవుని కట్టడలు, దేవుని నియమావళులు ఉల్లంఘించావు, ఆజ్ఞలు కైకోలేదు, సరిహద్దురాలు పీకేశావు అంటే అక్రమం విస్తరించింది.